Hello everyone, welcome back to my channel Ranjitha's Lucky World. నేను మీ రంజిత. ఈరోజు వీడియో ఏంటంటే, నేను నా 2026 vision board చేయాలనుకుంటున్నాను. ఎలాగో vision board చేస్తాను కదా, వీడియో షూట్ చేద్దాం అనిపించింది. Because ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుద్ది అని అనిపిస్తుంది. జనవరి మంత్ ఆల్రెడీ సగం కంప్లీట్ అయిపోయింది. బట్ నాకు ఇప్పుడు టైం కుదిరింది vision board చేయడానికి. జనవరి స్టార్టింగ్ నుంచి అనుకుంటున్నాను vision board చేయాలి అని, బట్ నాకు అసలు టైం సరిపోలేదు. ఇప్పుడు వీకెండ్ కాబట్టి ప్రశాంతంగా కూర్చొని నాకేం కావాలో ఆలోచిస్తూ నోట్ డౌన్ చేసుకొని నా vision board నేను చేయాలి అని ప్లాన్ చేసుకున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start the video. అసలు vision board ఎందుకు చేయాలి, దాని మోటివ్ ఏంటంటే, ఈ ఇయర్లో మనం ఎలా ఉండాలనుకుంటున్నామో, ఏం సాధించాలనుకుంటున్నామో, లైక్ మన life ప్లానింగ్ ఏంటో ఒక ప్లానర్లా ఉంచుకోవడాన్ని vision board అంటారు. నార్మల్గా లైఫ్లో చాలా మందికి చాలా గోల్స్ ఉంటాయి, బట్ కన్సిస్టెన్సీ అనేది అస్సలు ఉండదు. ఇలా vision board చేసుకోవడం వల్ల దాన్ని డైలీ చూస్తున్నప్పుడల్లా మనకు ఒక రిమైండర్లా ఉంటుంది. అండ్ ఆ vision board చూస్తున్నప్పుడల్లా ఓకే మనం ఇది అచీవ్ చేయాలి కదా, మనం ఇది చేయాలి అని దాని మీద వర్క్ చేయడానికి మనకి హెల్ప్ అవుతుంది. నాకు అస్సలు కన్సిస్టెన్సీ ఉండదు. ఒక వర్క్ నేను స్టార్ట్ చేస్తాను, దాని మీద వర్క్ చేస్తాను అంటే కొన్ని రోజులు చేస్తాను, ఆ తర్వాత లైట్ తీసుకుంటాను. సో vision board ఉంటే నాకేం కావాలో, నేను ఏం చేయాలో నాకు ఒక క్లారిటీ ఉంటుంది. డైలీ అది చూసినప్పుడల్లా ఓకే ఈ వర్క్ నేను చేయాలి, ఇది కంప్లీట్ చేయాలి ఈ ఇయర్ లోపు అనేది నాకు ఒక రిమైండర్లా ఉంటుంది. ఈ 2026లో నేను ఎలా ఉండాలి, ఏం చేయాలి, అసలు నేను ఏం అచీవ్ చేయాలి అనేది నేను ఒక సార్ట్అవుట్ చేసుకుని లిస్ట్ అవుట్ చేసుకున్నాను. అండ్ దాన్ని నేను మెయిన్ పార్ట్స్గా డివైడ్ చేశాను. నా గోల్స్కి తగ్గట్టు, నా లైఫ్ స్టైల్కి తగ్గట్టు నేను మెయిన్ 6 పార్ట్స్గా డివైడ్ చేశాను. అందులో ఫస్ట్ వచ్చి హెల్త్, అండ్ సెకండ్ వచ్చి కెరియర్ గ్రోత్, థర్డ్ వచ్చి ఫైనాన్షియల్ స్టేటస్, ఫోర్త్ వచ్చి ట్రావెలింగ్, ఫిఫ్త్ వచ్చి self love self care, and sixth వచ్చి స్పిరిచువాలిటీ. ఈ 6 పార్ట్స్ నా లైఫ్లో, నా లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ ఉన్నాయి. బట్ ఇంకా బాగా ఇంక్లూడ్ చేయాలి, దాని మీద ఎఫర్ట్ పెట్టాలి అని నేను ఇలా 6 పార్ట్స్గా డివైడ్ చేసి సార్ట్అవుట్ చేసుకున్నాను. ఈ ఇయర్లో నేను ఏం సాధించాలి, నా గోల్స్ ఏంటి అనేది ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నాను అని చెప్పాను కదా, దానికి తగ్గట్టు నేను కొన్ని ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకున్నాను పింట్రెస్ట్ యాప్ నుంచి. సో ఆ పింట్రెస్ట్ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న ఇమేజెస్ని ఇలా నేను జిరాక్స్ షాప్కి వెళ్ళి జిరాక్స్ తీపించుకున్నాను. లైక్ నాకు ఏమేమి కావాలో అన్నీ నేను ఇలా జిరాక్స్ తీపించుకున్నాను. vision board చేయడానికి ఇలా ఒక బోర్డ్ అండ్ మన గోల్స్కి తగ్గట్టు కొన్ని ఇమేజెస్ అండ్ గమ్ ఇవి ఉంటే సరిపోతుందండి. మ్యాక్సిమం అయితే ఒక 70 or 80 రూపీస్తో కంప్లీట్ అయిపోతుంది.
వీటన్నింటిని కట్ చేసి ఇప్పుడు ఈ క్యాన్వాలో అంటించేద్దాం. అండ్ నెక్స్ట్ కట్ చేస్తూ మాట్లాడుకుందాం.
vision board చేసేటప్పుడు ఎక్కువ క్లమ్జీగా కాకుండా ఈ ఇయర్లో మీరు ఏం చేయగలరో అవి మాత్రమే విజన్ బోర్డ్లో పెట్టడానికి ట్రై చేయండి. లైక్ మీకు ఓన్ హౌస్ తీసుకోవాలి అని మీకు డ్రీమ్ ఉంటే ఈ ఇయర్లో మీరు అది చేయడానికి మీ ఫైనాన్షియల్ స్టేటస్ చెక్ చేసుకోండి. మీరు చేయగలరు అంటేనే అది విజన్ బోర్డ్లో పెట్టండి. Because ఒకేసారి ఎక్కువ గోల్స్ పెట్టేసి కన్ఫ్యూజ్ అవ్వడం కన్నా ఈ వన్ ఇయర్లో మీకు ఎంత పాసిబుల్ అవుతుందో వాటిని మాత్రమే మేనిఫెస్ట్ చేయండి.
నేనైతే 2 కార్డ్బోర్డ్స్ తీసుకున్నాను because of నేను కొద్దిగా డిఫరెంట్గా ప్లాన్ చేయాలనుకుంటున్నాను. నేను చాలా మోటివేటెడ్గా ఉంటాను, I know, but కొన్నిసార్లు డిమోటివేటెడ్ అయినప్పుడు నేను చాలా life positive quotations, like motivation quotations అన్నీ చూస్తూ ఉంటాను కాబట్టి దాన్ని కూడా ఒక సపరేట్గా నా గురించి నేను ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నాను. సో ఒక దాంట్లో నేను ఏ ఇయర్లో ఏం అచీవ్ చేయాలనుకున్నానో ఒక కార్డ్బోర్డ్లో అంటిస్తాను. ఇంకో కార్డ్బోర్డ్లో ఏమంటే పాజిటివ్ కొటేషన్స్ ఒక కార్డ్బోర్డ్లో అంటిస్తాను. సో అందుకు నేను రెండు ప్రిపేర్ చేసుకుంటున్నాను. లైక్ నాకు ఈజీగా ఉంటుంది అని నేను ప్లాన్ చేసుకున్నాను. మీరు ట్రై చేయండి ఒక్క బోర్డులోనే అన్ని పెట్టడానికి. లేదు నాకు డిఫరెంట్గా కావాలంటే మీ చాయిస్, మీరు కూడా ఇలా రెండు ప్రిపేర్ చేయొచ్చు. నాకైతే రెండు ప్రిపేర్ చేయాలనిపించింది కాబట్టి రెండు కార్డ్బోర్డ్లను తీసుకున్నాను. ఈ ఇయర్కి నా గోల్స్ ఏంటి, నేను ఏం చేయాలనుకుంటున్నానో మీతో షేర్ చేస్తూ ఈ కార్డ్బోర్డ్ మీద అంటించేద్దాం. My YouTube channel ఇది ఒకటి తీసుకున్నాను because of నాకు మోటివేటెడ్గా ఉండాలి అని. The universe is working in my favour. Like ఈ యూనివర్స్ మనకు పాజిటివ్గా సపోర్ట్గా ఉంటుంది అని మనం నమ్మాలి, అప్పుడే మనం అనుకున్నవి జరుగుతాయి అని కొందరు అంటారు. సో దానికోసం ఇది. నేను చాలా బుక్స్ చదవాలి అనుకుంటున్నాను. లైక్ ఆల్రెడీ నేను చదువుతున్నాను, కానీ ఇంకా టైం దొరికినప్పుడల్లా, నా మూడ్ బాగాలేనప్పుడల్లా నేను బుక్స్ చదువుతాను. లైక్ దానికోసం ఇంకా ఎక్కువ బుక్స్ చదవాలి అని మోటివేటెడ్గా ఉంటుందని ఇది తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ నా లైఫ్కి, because నా కెరీర్ గ్రోత్ కోసం అని ఇది నేను చూస్ చేసుకున్నాను. యా, నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్నాను, బట్ నాకు ఇంకా బెటర్ పొజిషన్కి వెళ్ళాలని ఉంది కాబట్టి నాకు ఇదొక రిమైండర్లా ఉంటుంది. లైక్ నెక్స్ట్ స్టెప్ కోసం నేను ట్రై చేయాలి తప్పకుండా, దాని మీద ఎఫర్ట్స్ పెట్టాలి అని. సో దానికోసం ఇది తీసుకున్నాను, లైక్ నా కెరీర్ గ్రోత్ కోసం. ఫస్ట్ టైం vision board చేస్తున్నాను. సో ఎలా వచ్చినా పర్లేదు, నా గోల్స్ని నన్ను ఒక రిమైండర్లా పెడుతుంది కాబట్టి హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది చాంటింగ్ చేసేది. నార్మల్గా నేను డైలీ ఎవ్రీడే మార్నింగ్ చేస్తుంటాను, కానీ కొన్నిసార్లు నేను లైట్ తీసుకొని చేయట్లేదు. సో దానికోసం నాకు ఒక డైలీ నాకు ఒక హ్యాబిట్లో ఉండాలి, డైలీ నేను చేయాలి. సో దానికోసం అని ఇది చాంటింగ్ ఇమేజ్ తీసుకున్నాను. Because నేను ఎక్స్పీరియన్స్ చేశాకే నాకు అర్థమైంది స్పిరిచువాలిటీ ఒక్కసారి ఇన్వాల్వ్ అయితే ఎంత పీస్గా ఉంటుందో. మీరు ఎంత మనీ స్పెండ్ చేసినా ఏం చేసినా మీకు ఆ పీస్ అనేది దొరకదు, ఓన్లీ స్పిరిచువాలిటీలోనే దొరుకుతుంది. లైక్ గాడ్ని నమ్మడం.
గాడ్తో కనెక్టెడ్గా ఉండడం, దీనివల్లే మీకు పీస్ అనేది దొరుకుతుంది. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకున్నప్పుడు జస్ట్ గాడ్ని బిలీవ్ చేయండి, ఆటోమేటిక్గా అన్నీ పాజిటివ్గానే జరుగుతుంది. లైక్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఎప్పటి నుంచో తిరుపతి వెళ్ళాలని ఉంది, ఈ ఇయర్ కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నాను. Let's see అవుతుందో లేదో చూద్దాం. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళారా? తిరుపతి మీరు వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? అసలు మీరు అక్కడికి వెళ్తే ఎలా ఫీల్ అవుతారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. Because నేనైతే ఆల్రెడీ 5 టైమ్స్ తిరుపతి వెళ్ళాను అండ్ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. బట్ ఎందుకో నాకు గాడ్ పిలవట్లేదేమో అనిపిస్తుంది. సో నేను ఎన్నిసార్లు ప్లాన్ చేసుకున్నా అది ఏదో ఒక రీజన్తో క్యాన్సిల్ అవుతూనే వచ్చింది. ఈ ఇయర్ అయినా కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నాను. 1000 సబ్స్క్రైబర్స్. నాకు ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్లో చాలా తక్కువ సబ్స్క్రైబర్సే ఉన్నారు. I know ఈ ఇయర్ ఎండ్ అయ్యేలోపు ఎలాగైనా 1000 సబ్స్క్రైబర్ని నేను కంప్లీట్ చేయాలి అని గట్టిగా మేనిఫెస్ట్ చేసుకున్నాను. లైక్ ఇది నా హార్డ్ వర్క్, నా ఎఫర్ట్స్ ఉంటే జరుగుతుంది, ప్లస్ మీ సపోర్ట్, మీ లవ్ ఉంటే ఇంకా ఈజీగా జరుగుతుంది అని నా నమ్మకం. సో నా హార్డ్ వర్క్ ప్లస్ మీ సపోర్ట్ అండ్ లవ్తో దీన్ని కంప్లీట్ చేయాలి అని గట్టిగా మేనిఫెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా నన్ను సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అన్నీ అంటించేశాక మళ్ళీ మీతో మాట్లాడతాను, లైక్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And wait
and ఇంకో విషయం ఏంటంటే, vision board చేసాం కదా ఇంకా నేను అనుకున్నది జరిగిపోతుందిలే అని అనుకుంటారు. బట్ vision board అనేది మీ గోల్స్ అన్నిటికీ రిమైండ్ చేయడానికి మాత్రమే యూజ్ అవుతుంది. మన గోల్స్ కోసం మనం కష్టపడాలి. Like you need to do work hard. ఈజీగా ఏది రాదు అండ్ వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండదు. మీరు ఇచ్చే ఎఫర్ట్స్ బట్టే దాని రిజల్ట్ కూడా ఉంటుంది. సో మనకు కావాల్సింది మనమే అచీవ్ చేసుకోవాలి, అప్పుడే హ్యాపీగా ఉంటుంది.
గాయస్, నా 2 బోర్డ్స్ is ready. And ఒకటి vision board 2026 and second వచ్చి life మోటివేటెడ్ బోర్డ్. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, సో నైస్. ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నా గోల్స్ ఏంటి, నేను ఏం అచీవ్ చేయాలనుకుంటున్నానో ఒక్కొక్కటిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు మరీ పెద్ద పెద్ద గోల్స్ అయితే లేవు, చాలా చిన్న చిన్న గోల్స్. బట్ ఈ ఇయర్లో నేను ఏం చేయగలుగుతానో అవి మాత్రమే నేను పెట్టుకున్నాను. ఈ ఇయర్లో నేను ఈ కొన్ని అచీవ్ చేస్తే చాలు, ఈ కొన్ని కంప్లీట్ చేసేస్తే I'm satisfied. చాలా కలర్ఫుల్గా ఉంది, చూస్తేనే నాకే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, చాలా మోటివేటెడ్గా అనిపిస్తుంది. ఈ 2026లో నాకు మెయిన్గా 2 గోల్స్ ఉన్నాయి. అది నా career growth and YouTube channel, ఈ రెండే ఉన్నాయి. ఫస్ట్ వచ్చి కెరీర్ గ్రోత్ అంటే నేను వర్క్ చేస్తున్న ప్లేస్లోనే ఇంకొద్దిగా బెటర్ పొజిషన్కి వెళ్ళాలి అండ్ యూట్యూబ్ ఛానల్ గ్రోత్ చేయాలి. ఈ యూట్యూబ్ ఛానల్ గ్రోత్ అనేది నా హార్డ్ వర్క్ అండ్ మీ సపోర్ట్ కలిస్తేనే ఇది అవుతుంది. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి అండ్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
This is Krishna, like my Kanha. నాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా, లైక్ డిమోటివ్ అయినా నేను కృష్ణునితోనే మాట్లాడతాను, అన్నీ షేర్ చేసుకుంటాను. కాబట్టి అదే కంటిన్యూ చేయాలి. ఎవరి దగ్గర నేను ఏం షేర్ చేయకూడదు, ఓన్లీ కృష్ణతో షేర్ చేయాలి అనేది నా మోటివ్, నా థింక్. సో దానికోసం ఇది పెట్టుకున్నా. And working on myself for myself, ఇది మీకు అర్థమయ్యే ఉంటుంది. Vision board 2026, self care. This is Tirupati, already చెప్పాను మీకు. అండ్ ఇది లక్కీ కోసం పెట్టుకున్నాను రిఫరెన్స్ పిక్గా, because లక్కీని ఇంకా అందంగా రెడీ చేయాలి, మంచి మంచి అవుట్ఫిట్లు వేసి తనకి వీడియోస్ తీసి మీ ముందుకు తీసుకురావాలని ఇది పెట్టుకున్నాను. ఈ పిక్ చూసారా, స్మైలీ ఫేస్, స్మైలీ. సో నా మోటివ్ ఏంటంటే ఎంత పెద్ద పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నా నేను నవ్వుతూనే ఉండాలి అనేది నా మోటివేషన్. నన్ను నేను మోటివేట్ చేసుకొని పెట్టుకుంటాను కాబట్టి సో దానికోసం అని ఈ పిక్ పెట్టుకున్నాను. లైక్ నేను ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి, అందరితో మంచిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉండాలి అనేదే నా విష్. సో దానికోసం ఇది life motivated board. ఇదంతా నాకు సంబంధించి నాకు నచ్చినవి నేను పెట్టుకున్నాను. ఇది యూట్యూబ్ ఛానల్. లైక్ ఇది సెంటర్లో ఎందుకు పెట్టుకున్నానంటే నాకు డైలీ రిమైండర్లా ఉంటుంది. Never give up, never give up అనేది యూట్యూబ్ని గివప్ చేయకూడదు అండ్ లైఫ్లో ఏం జరిగినా గివప్ చేయకూడదు అనే మోటివేట్గా ఉంటుంది అని పెట్టుకున్నాను. అండ్ హ్యాపీనెస్, హ్యాపీనెస్ అనేది మన చాయిస్ అండి. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మనం చూస్ చేసుకోవాలి హ్యాపీనెస్ని, అప్పుడే మనం హ్యాపీగా ఉండగలుగుతాం అనేది నేను నమ్ముతాను. కాబట్టి హ్యాపీనెస్ అండ్ కన్సిస్టెన్సీ. నిజం చెప్పాలంటే నేను దేని మీద కన్సిస్టెన్సీగా వర్క్ చేయలేను. సో దానివల్ల నేను కన్సిస్టెన్సీ అని పెట్టుకున్నాను. లైక్ నాకు నిజంగానే ఇది హెల్ప్ అవుతుంది, నేను కన్సిస్టెన్సీగా వర్క్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. Don't compare yourself to others, be your own competition. నేను నిజంగా కొన్నిసార్లు వేరే వాళ్ళని చూసి కంపేర్ చేస్తుంటాను. లైక్ వాళ్ళ life ఇంత అందంగా ఉంది, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, why only మీ, నా life ఎందుకు ఇంత పెయిన్ఫుల్గా ఉంది, నా life ఎందుకు ఇలా ఉంది అని చాలా డిమోటివ్ అవుతుంటాను, చాలా ప్రెషర్ తీసుకుంటాను. సో దానికోసం నేను ఎవరితో కంపేర్ చేయకూడదు అనేది పెట్టుకున్నాను. Your struggle is part of your story. లైఫ్లో ఒక పెయిన్ఫుల్ మూమెంట్ వచ్చిందంటే అది కొంత సమయం వరకే వస్తుంది. లైక్ ఏదైనా నేర్పించే వెళ్తుంది. సో మీకు నచ్చినట్టు మీ life మారడానికి కొంత టైం పడుతుంది. సో ఆ టైం వచ్చినంత వరకు మీరు పేషెన్స్తో వెయిట్ చేయండి. లైక్ ఒక పెయిన్ వచ్చింది, మీరు life స్ట్రగుల్లో ఉంది అంటే అది ఒక లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే. అండ్ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. ఎప్పుడైనా ఏం జరిగినా నేను హ్యాపీగా ఉండాలి అని మేనిఫెస్ట్ చేసుకోండి. సో డెఫినెట్లీగా మీరు హ్యాపీగా ఉంటారు. Next one, I will create the life I want. Yeah, నాకు నచ్చినట్టు నా life మార్చుకోవాలి. నేను ఎలా ఉండాలి అనుకుంటున్నానో, నా life ఎలా ఉంచాలి అనుకుంటున్నానో అలా ఉంచాలి. దానికోసం నేను ఇది తీసుకున్నాను.
And confidence. Me confidence మీతో ఉంటే మీరు డెఫినెట్గా మీరు ఏమనుకుంటున్నారో అది సాధిస్తారు. నేను చాలానే చూసొచ్చాను, కానీ నన్ను నేను నమ్ముకున్నాను. నా మీద నాకు కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి ఈ సమాజం ఎన్ని మాటలన్నా, ఎన్నెన్ని మాటలన్నా నేను నా మీద కాన్ఫిడెన్స్తో, నా మీద నమ్మకంతో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. ఈ 2 బోర్డ్స్ని నా బెడ్రూమ్లో నేను డైలీ చూసే విధంగా నాకు కనబడేటట్టుగా నేను పెట్టుకోవాలి. సో పెట్టేద్దాం, come on. And one more thing, నా నుండి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, లైక్ నేను ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతుందో కామెంట్లో చెప్పండి. డెఫినెట్లీగా నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే నాకు పర్సనల్గా అండ్ మా కొలీగ్స్ అయినా ఫ్రెండ్స్, ఫ్యామిలీ చాలామంది కంటిన్యూస్గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, లైక్ యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసావు, అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్స్ ఏంటి అని కంటిన్యూస్గా నాకు అడుగుతూనే ఉన్నారు. మీకు కూడా తెలుసుకోవాలని ఉంటే కామెంట్లో చెప్పండి. లైక్ నేను డెఫినెట్గా వీడియో చేస్తాను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను అనే దాని మీద. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎవ్రీ సండే లైవ్కి వద్దాం అనుకుంటున్నాను విత్ లక్కీ. అండ్ మీకు ఓకే అంటే ఎస్ అని కామెంట్ చేయండి, లేకపోతే లైవ్ అని కామెంట్ చేయండి. డెఫినెట్లీగా నేను ఎవ్రీ సండే లక్కీతో పాటు లైవ్కి వస్తాను, మీరు అక్కడ జాయిన్ అవ్వండి, అక్కడ మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను పెట్టే వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And see you soon in the next vlog. Until then, take care. Love you all.